6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 9 రూపాయలు, 40 రూపాయలు. 14,000, 42, 42, 42, 43, 43, 44, 44, 44, 44, 44, 14,400. ఏక్ దో అడై పోనీ. 44, 44, 44, 44, 44, 44. నాలుగు ఏక్ దో అడై పోనీ. పోతుంది, పోతుంది, పోతుంది. 44. అంకుల్ కొంచెం రానియండి, కొంచెం రాని అన్న రావాలి కదా. నాలుగు 45 డబల్ ఏక్ దో 45, 45 డబల్ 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 ఏమన్నా తీసుకో 140. 45 డబల్ 45 డబల్ 45 46 46 46. 50 అంటే షేర్ అంట. మీరు 50 అనండి, షేర్ కాదు లైన్ అంట. 46 46 60 50 60 50 75 అంటున్నా, 60 50 75 అంటున్నా, 60 50 60. 7 రూపాయలు. తమ్ముడిది 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు. 47 47 47 47 47. ఏక్ దో అడై పోనే పోతుంది. దో అడై పోనే. 47 47 47 47 47 47 47. బాగుందండి, క్వాలిటీ బాగుంది. 47 47 47. ఏక్ దో అడై పోనే తీన్ తీన్.
ఇడుపులపాడు, ఇంకొల్లు మండలం.
ఇంకో మొన్న ఓకే. మీరు ఎంత వేస్తారండి తోట?
అది నాటు తోట 3 ఎకరాలు, సీడ్ తోట 3 ఎకరాలు.
ఓకే అండి. వేసి ఎన్ని రోజులు అవుతుంది?
చేసి 15 రోజులు.
ఓకే. రక్ష స్ప్రే చేశారండి?
చేశాను, ఒకసారి నాటు తోట చేశాను.
నాటు తోట వేసి ఎన్ని రోజులు అవుతుందండి?
నాటు తోట ఆగస్టు 15 పెట్టాము.
3 నెలలు దాటే ఉంటుందిగా?
అవును.
ఓకే అండి. ఎట్లా ఉందండి రక్ష స్ప్రే చేసిన ఆర్మేగడాన్ని కూడా కొట్టారుగా?
కొట్టాను, ఫస్ట్ టైం కొట్టాను.
ఓకే అండి. ఎట్లా వచ్చిందండి రక్ష స్ప్రే చేసిన తర్వాత? ఒకసారి రిజల్ట్ చెప్పండి అండి.
బ్రాంచెస్ బాగా వచ్చినాయి. ఆకు క్లియర్గా ఉంది.
నల్లి?
తోట కొంచెం పెరిగింది.
ఫ్లవరింగ్ వచ్చిందండి?
ఫ్లవరింగ్ కూడా వచ్చింది.
రైతులు వాడుకోవచ్చా అండి?
బాగానే వాడుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు సెకండ్ రౌండ్ తెప్పించుకున్నాను. రేపు.